హాయ్ అండి, అందరికీ నమస్కారం. 10వ తరగతి తెలుగు జీవన భాష్యం పాఠ్యభాగం కవి గురించి ఈ వీడియోలో వివరిస్తున్నానండి. పాఠం పేరు జీవన భాష్యం, జీవితానికి సంబంధించినటువంటి విషయాలు. దానికి రచించినటువంటి కవి ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు. ఇతన్ని sinare అని కూడా అంటారండి. దేని నుండి గ్రహించబడింది అంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి సమగ్ర సాహిత్యం 6వ సంపుటి నుండి తెలుగు గజళ్ళు. మరి sinare గారు రాసినటువంటి సాహిత్య పరంపర లో 6వ భాగం నుండి ఆ 6వ భాగానికి తాను తెలుగు గజళ్ళు అని పేరు పెట్టుకున్నారు. అందులో నుండి జీవన భాష్యం పాఠ్యభాగం మీకు ఇవ్వడం జరిగిందండి. అందులో ఆ కవి గురించి వివరిస్తున్నాను. జన్మస్థలం 1931లో సిరిసిల్ల జిల్లా హనుమాజీపేట గ్రామంలో వీరు జన్మించడం జరిగింది. ప్రతిభ, వీరు ప్రముఖ కవి, గొప్ప వక్త, అంటే బాగా మాట్లాడేటువంటి వాగ్దాటి కలిగినటువంటి కవి, సాహితీ పరిశోధకుడు, సాహిత్యాన్ని రాసేటువంటి వాడండి. పరిశీలనలు కూడా పరిశోధనలు కూడా చేసేటువంటి వాడు సాహితీ రంగంలో. బహుభాషావేత్త, ఎక్కువ భాషలు వచ్చినటువంటి వాడు, ప్రయోగశీలి, ఎప్పుడు కూడా భాషల మీద ప్రయోగాలు చేసేటువంటి వాడు ఈ sinare గారు. ఈయన యొక్క రచనలు, sinare గారి రచనలు ఏంటి అంటే నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ద్విపదులు, ప్రపంచపదులు మొదలైన 70కి పైగా కావ్యాలు రాసినటువంటి వాడు. సినిమా పాటలు రాసి తెలుగు పాటలకు సాహితీ పరిమళాలను అద్దినటువంటి వారు. సినిమాల్లో కొన్ని కొన్ని సినిమాల్లో తాను పాటలు కూడా రాయడం జరిగిందండి. ఈయన పరిశోధన సిద్ధాంత గ్రంథం ఏంటి అంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కవి పరిచయం చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో నుండి 2 లేదా 3 బిట్స్ తప్పకుండా అడుగుతాడు డిఎస్సిలో. ఆధునికాంధ్ర కవిత్వము, సాంప్రదాయములు, ప్రయోగములు అన్న వీరి గ్రంథము ప్రామాణిక గ్రంథము, సిద్ధాంత గ్రంథము ఎందరో పరిశోధకులకు మార్గదర్శకంగా నిలిచింది. జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి వాడు sinare. వీరి విశ్వంబర కావ్యానికి తప్పకుండా బిట్ అడుగుతాడు, 100% గ్యారంటీగా వస్తుందండి ఈ బిట్టు. జ్ఞానపీఠ అవార్డు వీరి విశ్వంబర కావ్యానికి జాతీయ స్థాయిలో అత్యున్నత సాహితీ పురస్కారం లభించినటువంటి రచన. ప్రత్యేకత శబ్దశక్తి, అర్ధయుక్తి sinare కళానికి గళానికి ఉన్న ప్రత్యేకత. sinare గారు కవితలు రాసేటువంటి, సాహిత్యం రాసేటువంటి కళానికి, ఆయన సాహిత్యాన్ని చెప్పేటువంటి గళానికి, గొంతుకకి ఒక ప్రత్యేకత ఏంటి అంటే శబ్దశక్తి, అర్ధయుక్తి. శబ్దానికి ప్రాధాన్యత ఉంటుంది, అర్థానికి కూడా ప్రాధాన్యత ఉంటుంది అని అర్థం ఇక్కడ.
బిరుదు, sinare గారి బిరుదు భారత ప్రభుత్వం వీరిని పద్మభూషణ్ బిరుదుతో గౌరవించింది. ఉద్యోగం ఏం చేస్తున్నాడు అంటే కులపతిగా తెలుగు విశ్వవిద్యాలయానికి అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో పనిచేసేటువంటి వారు. ఓపెన్ యూనివర్సిటీ అంటారు చూడండి, అందులో ఈయన కులపతిగా పనిచేసేవారు. ఉస్మానియాలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేశారు. రాజ్యసభ సభ్యులు, అందరికీ ప్రజానీకానికి సేవలందించినటువంటి వారు. ఆంధ్ర సారస్వత పరిషత్తు అధ్యక్షులుగా కొంతకాలం పనిచేశారు ఈ sinare గారు. ఇది jeevanabhashyam పాఠ్యానికి సంబంధించినటువంటి ఈ కవి పరిచయం మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. ఇచ్చినటువంటి బిట్స్కి ఆన్సర్ చేయండి. ఆల్ the best అండి. ఎలాంటి మీకు తెలుగుకు సంబంధించినటువంటి ఎలాంటి బిట్స్కి మీకు సమాధానాలు కావాలన్నా కూడా తెలుగు బోధనా ఛానల్లో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. వెంటనే మీకు సమాధానం తెలియపరుస్తాను. Please like, share, subscribe. Thank you అండి.